ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి మేము వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాం. ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి దేవుని ప్రేమించడం గురించి మనం చూస్తాము. అది 1 యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవుని ప్రేమించుట. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలను గైకొనుటే. మనం ఉదాహరణ చూసినట్లయితే మనం శారీరక మనకు తల్లి తండ్రి ఉంటారు, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, తమ్ముడు ఉంటారు. వాళ్ళని అడుగుతూ ఉంటాం మనం, భోంచేస్తారా అని అడుగుతాము, తిన్నారా అని అడుగుతాము. అదే శారీరకంగా మనం ప్రేమిస్తాం. అదేవిధంగా దేవుడు కూడా ఆయన ఆజ్ఞలను గైకొనుటే, ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవుని ప్రేమించడం. మనం దేవుని ప్రేమిస్తున్నామంటే ఆయన ఆజ్ఞలన్నింటిని మనం పాటించడమే దేవుని ప్రేమించుట. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము, క్లాస్ టీచరు స్టూడెంట్ని హోంవర్క్ ఇస్తారు. హోంవర్క్ ఇచ్చినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళేసి హోంవర్క్ చేసుకుని వస్తాడు. అప్పుడు ఏం చేస్తాడంటే హోంవర్క్లో అన్నీ బాగా రాశాడు కాబట్టి గుడ్ అని అంటాడు. ఇక్కడ కూడా దేవుడు వాక్యంలో కూడా మనం చూసినట్టయితే దేవుడు ఆజ్ఞల్లో మనం అన్నీ పాటిస్తే దేవుడు ప్రేమించడమే. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.